కైసరు ఔగుస్తు వలన ఆజ్ఞ ఆయెను ప్రజాసంఖ్య వ్రాయవలెనని. అదే మొదటి ప్రజాసంఖ్య. ఇది కురేనియా సిరియా దేశమునకు అధిపతి అయి ఉన్నప్పుడు జరిగిన మొదటి ప్రజాసంఖ్య. And it came to pass in those days that there went out a decree from Caesar Augustus that all the world should be taxed. ఆ దినాల్లో అంతకు పూర్వము పన్నులు లేవు కాబట్టి ప్రపంచమంతా కూడా ఈ యొక్క ప్రజాసంఖ్య వ్రాయబడాలి, పన్ను చెల్లింపు అందరూ చేయాలి అని ఈ గవర్నరు ఆజ్ఞ ఇచ్చి ఉన్నాడు. And this taxing was first made.